దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి చివరగా త్రిబుల్ ఆర్తో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నారు. అంతేకాకుండా బాహుబలి తర్వాత ప్రపంచవ్యాప్తంగా త్రిబుల్ ఆర్ చిత్రంతో మరోసారి తెలుగు సినిమా సత్తా చాటారు. అంతేకాకుండా వరల్డ్ వైడ్గా సినీ నటులు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఆస్కార్ అవార్డును కూడా తెలుగు గడ్డపైకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. నాటు నాటు పాటకు తెలుగు చిత్ర పరిశ్రమకు ఇండియాలోనే మొదటిసారిగా ఆస్కార్ వరించింది. ఇక నెక్స్ట్ జక్కన్న చేస్తున్న అత్యంత భారీ బడ్జెట్ చిత్రం SSMB29. Super star Mahesh Babu ప్రధాన పాత్రగా ఈ చిత్రం రూపుదిద్దుకుంటోంది. అమెజాన్ అడవుల్లో సాగే అడ్వెంచర్ ఫిలిం ఇది. ఇండియానా జోన్స్ తరహాలో SSMB29 చిత్రాన్ని తెరకెక్కించబోతున్నారు. ఇక త్రిబుల్ ఆర్ చిత్రం తర్వాత 2 ఏళ్లు ఈ చిత్రం ఎప్పుడు ప్రారంభమవుతుందని అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. జక్కన్న మాత్రం అంతకంతకు ఫ్యాన్స్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మరోవైపు ప్రాజెక్ట్పై మరింతగా ఆసక్తిని పెంచుతూ ఉన్నారు. ఇక 2025 జనవరి 2న ఈ సినిమా పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రం జరగలేదు. ఆ తర్వాత వెంటనే జక్కన్న మహేష్ బాబును ప్రధాన తారాగణాన్ని సెట్స్లోకి రప్పించి వారి డేట్స్ను లాక్ చేసినట్టు చెప్పే ఓ ట్వీట్ వైరల్గా మారిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో ప్రత్యేకమైన సెట్స్ మధ్య షూటింగ్ కొనసాగుతోంది. కొద్ది కారణాల వల్ల ఈ మూవీ షూటింగ్కి బ్రేక్ పడుతుందని తెలుస్తోంది. బాలీవుడ్ నటి ప్రియాంక చోప్రా కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇలా షూట్ ప్లాన్ చేయగానే ప్రియాంక చోప్రా కారణంగా కొంత బ్రేక్ వచ్చినట్టు తెలుస్తోంది. ఆమె సోదరుడి పెళ్లికి హాజరవడమే అందుకు రీజన్. అలాగే రాజమౌళికి దగ్గర బంధువు ఒకరు మరణించడంతో కుటుంబ సభ్యులంతా ఆ కార్యక్రమాలకు హాజరయ్యారు. ఇలాంటి అనివార్య కార్యక్రమాలతో SSMB షూటింగ్కి కాస్త బ్రేక్ పడింది. వారం గ్యాప్ తర్వాత మళ్ళీ షూటింగ్ని ఇవాళ ప్రారంభించారు. ఇండోనేషియా నటి చెల్సియా ఇస్లాన్ ఈ చిత్రంలో మహేష్ బాబు సరసన నటించబోతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ప్రియాంక చోప్రా కూడా మహేష్కు జోడీగానే నటిస్తోందనే టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో జక్కన్న ప్లాన్ ఎలా ఉండబోతోందనేది చూడాలి. అలాగే బాలీవుడ్ స్టార్ జాన్ అబ్రహం కూడా ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. హాలీవుడ్ తారలు కూడా నలుగురు మెరవబోతున్నారు. ప్రస్తుతం షూటింగ్ కొనసాగుతోంది. స్పెషల్ సెట్స్లో చిత్రీకరణ జరుగుతోంది. షూటింగ్ స్పాట్లో రాజమౌళి ఆదేశాల మేరకు ప్లాస్టిక్ వాడకాన్ని బ్యాన్ చేశారు. అలాగే సినిమాకి సంబంధించి ఎలాంటి లీక్ కూడా బయటకు వెళ్లకుండా రాజమౌళి జాగ్రత్త తీసుకుంటున్నారు. పూర్తిగా సెక్యూరిటీతో చిత్రీకరణ జరుగుతుంది. ఇక ఎవరూ కూడా సెట్స్ దగ్గర మొబైల్ ఫోన్ వాడడానికి లేదు. అందరూ కూడా సెక్యూరిటీ డిపాజిట్ దగ్గర ఆ మొబైల్స్ అక్కడ పెట్టాల్సిందే. అంతేకాదు హీరో హీరోయిన్లు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించాలి. మహేష్ బాబు కూడా అక్కడ సెల్ ఫోన్ అయితే తీసుకురావడం లేదు. ఈ చిత్రాన్ని కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి సంగీతం అందిస్తున్నారు.